Hello friends, welcome to my channel. So చాలా రోజులు అయింది, ఇది ఇందిరమ్మ ఇల్లు అనమాట. దీనికి ఇంకా సెంటరింగ్ వేయలేదు, సెంటరింగ్ పెట్టలేదు. సెంటరింగ్ పెట్టి రాడ్ బెండింగ్ అయిన తర్వాత వర్క్ చేస్తారనమాట. ఈ ఇల్లు అతి చిన్న స్థలంలో రెండు డబల్ బెడ్రూమ్లును కిచెన్ వచ్చిన వీడియో చేశాను కదా, మన చాలామంది మన ఛానల్లో చూసే ఉంటారు. ఓకే, ఇదైతే చూ చూస్తే మనకు ఇల్లు అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయిందనమాట. వర్కర్స్ డిలే వల్ల కొద్దిగా పని ఆగిపోయింది, వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎక్కువ మంది దీని గురించి కామెంట్ చేసింది ఏంటంటే, దీనికి ఏ వైపు బాత్రూమ్ కట్టారనేది. దీని వైపు అయితే ఉత్తరం వైపు బాత్రూమ్ కట్టారు. ఆల్రెడీ దీనికి స్లాబ్ కూడా అయిపోయింది అనమాట. చూడండి, కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ దీన్ని ఏం చేశారంటే, ఇక్కడ కొద్దిగా కూడా గ్యాప్ లేకుండా, అంటే కొద్దిగా గ్యాప్ అనమాట. చూశారు కదా, చూస్తే కనబడుతుంది, కొద్దిగా గ్యాప్ అంతే. ఈ గ్యాప్ ఉంచేసి ఈ బాత్రూమ్ అయితే కంప్లీట్ చేశారనమాట. దీని వెనక వైపు ఎంత గ్యాప్ వచ్చిందంటే చూడండి, వెనక వైపు అయితే చాలా గ్యాప్ ఉంది. యాక్చువల్గా ఈ గ్యాప్ ఉంది కదా, ఆ సన్షెడ్ కింద ప్రతి బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే పెట్టుకునే పని, కాకపోతే ఆలోచన చేయలేదు. ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో ఎందుకంటే దాదాపు సుమారు ఆరు అడుగులు ఉంది. మూడు అడుగులు కట్ చేసుకున్నా కానీ మూడు అడుగులకి నెంబర్ వన్గా సెట్ అయిపోయేది ఈ సన్షేడ్ కింద, చాలా బాగుండేది. కాకపోతే ఇష్టపడలేదు. ఎక్కువ మంది బాత్రూమ్ ఎక్కడా అని అడిగారు కదా, దీనికి ఇంటికి అటాచ్డ్గా బాత్రూమ్ పెట్టేశారు. ఈ సందు అంతకుముందు వీడియోలో చూసే ఉంటారనమాట. ఇటువైపు తక్కువ ఉందన్నమాట ఇది. ఓకేనా, ఇదైతే బాత్రూము ఇక్కడ వచ్చింది ఈ ఇంటికి. కంపల్సరీ ఇందిరమ్మ ఇంటికి ఒక బాత్రూమ్ అనేది ఉండాలి కాబట్టి అది ఎక్కడ అనేది మన వాళ్ళు చాలామంది కామెంట్ చేశారు. ఫైనల్లీ బాత్రూమ్ అయితే ఇక్కడ సెట్ చేశారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూడండి, వాటం ఒకటిన్నర అడుగు పెట్టారనమాట మేస్త్రి. ఎక్కడైనా ఉందా లేదా మీరు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ ఈ ఇల్లు ఉంది కదా, ఈ ఇంట్లో టైల్స్ వేస్తున్నారు. సో అది ఎంత ఖర్చు అయింది, స్క్వేర్ ఫీట్స్కి ఛార్జ్ ఎంత తీసుకున్నారు అనేది కూడా ఆ వీడియో రాబోతుంది, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే దీంట్లో ఇండివిజువల్గా కట్టేశారనమాట. ఇక్కడ ఈ టాయిలెట్, అది బాత్రూమ్. ఓకేనా, చూసారు కదా, సపోర్ట్ కోసం అక్కడ పెట్టారు. సో ఇది వచ్చేసి తర్వాత తీసేస్తారనమాట. Already centering slab total completed. ఇంకా నాలుగు లేదా ఐదు రోజుల్లో తీసేస్తారు ఇది. ఓకే ఫ్రెండ్స్, మన వాళ్ళు చాలామంది అడిగిన క్వశ్చన్కి అయితే ఆన్సర్ ఈ వీడియో. టోటల్గా ఇది రాడ్ బెండింగ్ గురించి మాట్లాడారు. ఇంకా రెండు లేదా మూడు రోజులు వచ్చేస్తారు. ఇది చూసారు కదా, ఇది ఇది స్లాబ్ వేస్తారా వేరా అనేది నాకు కూడా కన్ఫ్యూజనే. తర్వాత స్లాబ్ అయిన తర్వాత కడతారనుకుంటున్నాను నాకు తెలిసి. ఓకే, ఈ ఇంటి అప్డేట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోస్తో మన ఛానల్లో వస్తూనే ఉంటాను.